చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇటీవల పెయింటింగ్ కార్మికుడు మృతి చెందడంతో వారి కుటుంబ ఖర్చుల అవసరాల కోసం నగదును పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ అన్నారు. మంగళవారం చిట్టినగర్ సెంటర్ వద్ద చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ యూనియన్ కార్యాలయంలో బాధ్యత కుటుంబానికి యూనియన్ అధ్యక్షులు Medara Srinivasarao, secretary U Haribabu, general secretary Suribabu సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్మికులకు ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా వారిని ఆదుకోవడమే యూనియన్ యొక్క లక్ష్యమని తెలిపారు. గత తొమ్మిది రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోయిన పెయింటింగ్ కార్మికుడు కుటుంబ సభ్యులకు కొంత నగదుని ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెయింటింగ్ అసోసియేషన్లో సభ్యుడైనటువంటి కార్మికుడు బి శ్రీనివాస్ అనే వ్యక్తి మరణించడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ అక్కగారికి ఆర్థిక సాయం చేయడం అనేది జరిగింది. ఈ painting association union president Medara Srinivasarao చాలా నిబద్ధతతోటి ఈ యూనియన్ని నడుపుతున్నారు. ఆయన యొక్క సేవాభావానికి మనం అందరం హర్షించదగ్గ విషయం. ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం, మమ్మల్ని కూడా దాంట్లో పాటు కలపటం, వా ఈ ద్వారా తద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది గొప్ప విషయము. ఆయన సేవ అంటే ముందుంటాడు. ఆయనతో పాటు మేము కూడా ఆయన పిలిచిన ప్రతి కార్యక్రమానికి రావటం, మా వంతు మేము ఆర్థిక సాయం చేయటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వీళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ అసోసియేషన్కి ఎప్పుడైనా అండదండలు ఉంటాయని, వీళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు వచ్చినా వాళ్ళ వెనకాతలు నిలబడి నేను నా శక్తివంతుల నేను సాయం చేస్తానని మాటిస్తున్నాను. ప్రెసిడెంట్ మేదర శ్రీనివాసరావు గారు, తర్వాత సెక్రటరీ సూరిబాబు హరిబాబు గారు, జనరల్ సెక్రటరీ సూరిబాబు గారు, వీళ్ళు కూడా వాళ్ళ వెనకాతలుండి ఒక టీమ్గా అందరూ చేస్తున్నారు. ఇది ఒకళ్ళ పని కాకుండా ఒకరు కాకుండా యూనియన్ అందరూ కూడా కార్యవర్గ సభ్యులకు కానీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మేదర శ్రీనివాసరావు అని నేను, నా తోటి కార్మికుడు, నా సోదరుడైనటువంటి బి శ్రీనివాసరావు అకాల మరణాన్ని చింతిస్తూ వాళ్ళ యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మాకున్నటువంటి దాంట్లో కొంతవరకు మాకు మా స్థాయికి తగ్గట్టు, మా స్తోమతకు తగ్గట్టు వారి కుటుంబానికి ఏదో ఆర్థిక సహాయం చేయాలని గౌరవ గౌరవనీయులు అలాగే చింతలపూడి సత్యనారాయణ గారి వారి యొక్క సహాయ సహకారాలతో బేస్ కంఠేశ్వరరావు గారు, పట్నాయక్ గారు, వీరందరి సహాయ సహకారాలతో మాకున్నటువంటి ఏబీ పెయింట్స్ రఘు గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో మేము చేసేటువంటి ఈ కార్యక్రమానికి ఉన్నటువంటి దాతలు ఎవరైనా కానీ మా యొక్క పేద కార్మికులకు సహాయం చేసేటువంటి ఆలోచనని మానవత్వంతో ఆలోచించి దయచేసి మాకు సహాయ సహకారాలు అందించగలరని మాకు ఉన్నటువంటి మా యూనియన్లో సెక్రటరీ మా హరిబాబు గారు, అలాగే సూరిబాబు గారు, అలాగే రంగనాథ్, అలాగే మన యు వి వేవిన్ శ్రీనివాస్ గారు, శానా ప్రసాద్ గారు, నెక్స్ట్ లక్ష్మణ గారు లక్ష్మణ గారు స్వామి బూసి, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో మేము చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క సోదరులు కూడా సహకరి సహాయ సహకారాలు అందిస్తారని ఈ మీ ఈ రూపంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.